హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10th class సంబంధించి ఈ రిజల్ట్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. 10వ తరగతి ఫలితాలు అయితే వచ్చేసాయి. మీ ఫోన్లోనే చెక్చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ 10వ తరగతి ఫలితాలు విడుదలకు సంబంధించి అధికారిక ప్రకటన వచ్చేసింది. ఇంకా మరి కాసేపట్లో ఫలితాలను ఉదయం 10 గంటలకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే విడుదల చేయనున్నారు. ఈ ఏడాది 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి 6,19,275 మంది రెగ్యులర్ విద్యార్థులు అయితే హాజరయ్యారు. వీరిలో ఇంగ్లీష్ మీడియం సంబంధించి 5,64,000 మందికి పైగా పరీక్షలు రాయగా విద్యార్థులు, ఇక తెలుగు మీడియంలో 51,000 మందికి పైగా విద్యార్థులు పరీక్ష రాశారు. ఇక ఫలితాలు విడుదలయ్యాక అధికారిక వెబ్సైట్స్, ఈ రెండు వెబ్సైట్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. లేదంటే కనుక మీరు వాట్సాప్ ఉన్నట్లయితే మనమిత్ర వాట్సాప్ నెంబర్ అయితే ఉంది, 9552300009 ద్వారా కూడా ఫలితాలు అయితే చెక్చేసుకోవచ్చు. మరొకసారి నెంబర్ చెప్తున్నాను, 9552300000 ఈ నెంబర్ 9 ద్వారా ఈ ఫలితాలు అయితే చెక్చేసుకోవచ్చు. ఈ నెంబర్కి మీరు హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు వెంటనే ఏ సేవ కావాలో ఎంచుకోండి అని వస్తుంది. అందులో విద్యా సేవలను ఎంచుకున్నట్లయితే దాని తర్వాత 10th class exam SSC public పరీక్ష ఫలితాలు సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ మీ రోల్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా మీ యొక్క రిజల్ట్స్ అయితే డిస్ప్లే అవుతాయి. ఈ రిజల్ట్స్ PDF కాపీని కూడా మీరు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. పబ్లిక్ పరీక్షలతో పాటు రెగ్యులర్గా రాసిన వాళ్ళతో పాటు ఓపెన్ స్కూలు ఈ ఫలితాలను కూడా విడుదల చేయనున్నారు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, www.bsc.ap.gov.in. ఇది కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. కమింగ్ సూన్, మరి కాసేపట్లో అయితే కనుక రిజల్ట్స్ అయితే రానున్నాయి, అవైలబుల్ సూన్ అని ఒక మ్యాక్సిమం ఒక 10 నిమిషాల్లో మీకు అయితే రిజల్ట్స్ అయితే వచ్చేయనున్నాయి. ఇది కింద లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.